సెప్టెంబర్లో సెట్స్ కి ప్రభాస్ అభిమానులకు శుభవార్త. ఆయన హీరోగా సందీప్ రెడ్డి వంగ, అర్జున్ రెడ్డి, యానిమల్ చిత్రాల ఫేమ్ దర్శకత్వంలో స్పిరిట్ సినిమా తెరకెక్కనున్న విషయం తెలిసింది. అయితే ఈ చిత్ర షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందా అని ఆయన అభిమానులు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. విజయ్ దేవరకొండ హీరోగా నటించిన కింగ్డమ్ సినిమా ఈ నెల 31న విడుదల కానుంది. ఈ చిత్ర ప్రమోషన్స్ కోసం సందీప్ రెడ్డి వంగ ఒక పాడ్కాస్ట్ వీడియో చిత్రీకరించారు. ఈ సందర్భంగా స్పిరిట్ సినిమా గురించి అప్డేట్ ఇవ్వమని విజయ్ దేవరకొండ కోరగా, సెప్టెంబర్ నుంచి స్పిరిట్ సెట్లోకి వెళ్తుందని, షూటింగ్ మొదలుపెట్టి నాన్ స్టాప్గా పూర్తి చేస్తా ఉంటున్నారు అంటూ ఏమాత్రం ఆలోచించకుండా సమాధానం ఇచ్చారు సందీప్ రెడ్డి. ఈ సినిమాలో ప్రభాస్కు జోడీగా యానిమల్ మూవీ ఫేమ్ తృప్తి దిమ్రి నటిస్తున్నారు. భద్రకాళి పిక్చర్స్ ప్రొడక్షన్స్ పై టీ సిరీస్ ఫిలిం బ్యానర్ పై ప్రణయ్ రెడ్డి వంగ, భూషణ్ కుమార్, కృష్ణ కుమార్, మరాద్ ఖేతాని చిత్ర నిర్మాతలు. సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్స్ మొదలు కానున్న ఈ చిత్రానికి 9 భాషల్లో విడుదల కానుంది. ఇది రీసెంట్గా మా విజయ్ దేవరకొండ సందీప్ రెడ్డి వంగతో ఒక చిన్న పాడ్కాస్ట్ అనేది జరుగుతున్న క్రమంలో దాంట్లో విజయ్ దేవరకొండ అడిగాడు, నీతో మాట్లాడుతున్నప్పుడు నేను స్పిరిట్ సినిమా గురించి అడగకపోతే జనాలు ఒప్పుకోరు, ఖచ్చితంగా స్పిరిట్ అప్డేట్ ఏంటి, షూటింగ్ ఎప్పుడు వెళ్తున్నావు అనే విషయాన్ని అడిగారు. సో దానికి సందీప్ రెడ్డి వంగ ఖచ్చితంగా సెప్టెంబర్లో వెళ్తానని చెప్పారు. అంటే సెప్టెంబర్లో వెళ్తే కంటిన్యూ చేస్తామంటే నా ప్లాన్ అట్లే ఉంది, కంటిన్యూగా నాన్ స్టాప్గా cinema కంప్లీట్ చేయాలనేది నా ఆలోచన, అలానే చేస్తానని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్గా చెప్పడం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇటు ప్రభాస్ ఫ్యాన్స్ అట్లే సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ అంటే ఆటోమేటిక్గా అందరిలో కూడా సినీ లవర్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా దాని గురించి అప్డేట్స్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సెప్టెంబర్ నుంచి షూటింగ్కి వెళ్తున్నా అనే విషయాన్ని సందీప్ చెప్పారు.